నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోని ప్రాంతాల పేర్లు, ఏరియాల పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మారుస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని ప్రజా పనుల మంత్రిత్వ శాఖ కువైట్లోని పలు ప్రాంతాలలో ఏదైతే ఏరియాల పేర్లు ఉన్న బోర్డులను మార్చేస్తూ ఉందని చెప్పి, దీనికి సంబంధించి నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కువైట్ కేబినెట్ ఇందుకు ఆమోదం తెలిపినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. అలాగే కువైట్లోని రోడ్లు, వీధులు మరియు ఎక్కడైతే దువార్లు ఉన్నాయో అక్కడ వ్యక్తుల పేర్లను నెంబరింగ్ చేయడానికి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ వారి యొక్క పేర్లను మార్చడం ప్రారంభించిందని చెప్పి, అలాగే కువైట్ రాజులు, పాలకులు, రాజకుమారులు మరియు దేశాధినేతలకు నామకరణాన్ని చేసిన వీధుల పేర్లు కానీ ఏరియా పేర్లు కానీ అవి మాత్రం తీసేయకుండా ఇతర ఏరియాల పేర్లు నెంబరింగ్ లో రానున్నాయని చెప్పేసి, ఆ నెంబర్లు ఎలా వస్తాయి, అలాగే యొక్క వీధుల పేర్లు మార్చేస్తే ఆ యొక్క వీధి పేరుకి ఎటువంటి నెంబర్లు వస్తాయి, నెంబర్లను గుర్తు పెట్టుకుని ఆ యొక్క ఏరియాకు వెళ్లడం సాధ్యం అవుతుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఎందుకంటే కువైట్కు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు 60 సంవత్సరాలకు పైగా మనం చూసుకుంటే ఏరియాలను పేర్లతో అయితే పిలుస్తూ ఉన్నారు. రాబోయే రోజులో నెంబర్లతో పిలవాలంటే ఇబ్బందిగా ఉంటుందో సులువుగా ఉంటుందో రాబోయే రోజుల్లో తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికైతే ప్రజా పనుల మంత్రిత్వ శాఖ వీధి పేర్లను సంఖ్యగా మార్చడానికి పనులు ప్రారంభించినట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. మరి ఈ నిర్ణయం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.